Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజు అయితే నేను fruit salad ఎలా చేయాలో వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. ఫస్ట్ fruit salad కోసం అయితే గ్యాస్ ఆన్ చేసిన తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో ఒక 3/4 లీటర్ పాలు అయితే పోసుకోవాలి. పోసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఫస్ట్ కావాల్సిన ఫ్రూట్స్ అయితే ఇట్లా నేను 4 బనానా తీసుకున్న, అరటిపళ్ళు, గ్రేప్స్, అలాగే ఒక యాపిల్, 2 దానిమ్మ పళ్ళు, ఒక సపోటా అయితే తీసుకున్నా. మీ ఇష్టం, ఏ రకమైన పండైనా ఈ ఫ్రూట్ సలాడ్లో యాడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పాలని కలుపుతూ ఉండాలి, మీ ఇష్టం అండి. ఇంకా కివి ఫ్రూట్ కానీ లేకపోతే బ్లాక్ గ్రేప్స్ కానీ ఇట్లా ఎలాంటి పళ్ళైనా సరే మనం ఫ్రూట్ సలాడ్లో వేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ సీజన్లో అయితే మ్యాంగో అవన్నీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది fruit salad అనేది. నాకైతే fruit salad చాలా ఇష్టం. మీకు ఎంతమందికి fruit salad అనేది ఇష్టమో కామెంట్ అయితే చేయండి. కానీ సమ్మర్లో అయితే fruit salad చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా, కూల్ కూల్గా. ఇట్లా మనం ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదైతే వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే నేను తీసుకున్నా. ఇది మనకు మార్ట్లలో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లలో, డీమార్ట్లలో అయితే దొరుకుతుంది. పాలైతే మనం ఇందాక ముందు కాగబెట్టినాం కదా, ఒక 5 మినిట్స్ కాగిన తర్వాత ఒక గ్లాస్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకొని పాలు అనేవి చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టి సరిగ్గా కలవకుండా ఉంటుంది కాబట్టి పాలు అనేవి చల్లారిన తర్వాతనే ఈ పౌడర్ అనేది కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా పోసుకుంటూ కస్టర్డ్ పౌడర్ అనేది మంచిగా కలుపుకోవాలి. 3/4 లీటర్ పాలు హాఫ్ లీటర్ కంటే తక్కువ కావాలి, పావు లీటర్ అని కావాలి. ఇంకా అట్లా అయితేనే మన fruit salad అనేది పాలు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇట్లా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని దానిమ్మ పళ్ళు ఒలుచుకొని ఉంచుకోవాలి. మన ఈ పాలలో అయితే షుగర్ అనేది ఎంత సరిపోతుందో అంత షుగర్ అనేది వేసుకోవాలి. మన fruit salad, ఈ ఫ్రూట్ సలాడ్కి సరిపడా షుగర్ అయితే నేను వేసిన. మీ ఇష్టం, ఎక్కువ తింటా అనుకునే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. కానీ ఈ పాలు అనేవి చల్లారిన తర్వాత ఇట్లా చాలా చిక్కబడతాయి కాబట్టి చాలా తీయగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు.
నేనైతే బాదం కాజు అయితే తీసుకున్నా. ఇంకా మీరు కిస్మిస్ కానీ పిస్తా ఇలాంటివి ఏ టైప్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో మనం ఖర్జూరం అలాంటివి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో చూసి ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. కానీ మ్యాంగోస్ వేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సమ్మర్లో అయితే చేసుకొని ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందని నాకు కూడా కామెంట్ అయితే చేయండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మనకి మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలైతే చల్లారిన తర్వాతే మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. లేకపోతే కొంచెం వేడి అనేది ఉంటే పాలల్లో ఈ ఫ్రూట్స్ అనేవి ఉడికినట్టు అయ్యి టేస్ట్ అనేది బాగుండదు. ఈ విధంగా కావాలి. మన కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఒక ముప్పావు లీటర్ పాలైతే అన్ని పాలైతే కావాలి. పావు లీటర్ కంటే ఎక్కువనే కావాలి, హాఫ్ లీటర్ కంటే తక్కువ కావాలి. అలా మరిగించుకొని మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ దాంట్లో వేసుకోవాలి. నేను డేట్స్ వేయడం అయితే ఖర్జూరం వేయడం అయితే మర్చిపోయినా, అది వేసుకోవాలి. వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే కదా. అందుకని దాంట్లో వేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని fruit salad అనేది టేస్టీ టేస్టీ fruit salad అనేది రెడీ అయితే అయిపోయిందండి. దీని మీద మనం డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక 1 అవర్ అన్నా 1.5 అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నైట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున తింటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన టేస్టీ టేస్టీ fruit salad అనేది రెడీ అయితే అయిపోయింది కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.